Hi all, welcome to my YouTube channel. So మనము లాస్ట్ సిరీస్లో జోడియాక్ సైన్స్కి జూలై 1 నుంచి జూలై 15 వరకు ఎలా ఉంది అనేది చూసాం కదా. సో నెక్స్ట్ జూలై 16 నుంచి జూలై 31 వరకు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు aquarius అంటే కుంభరాశి వాళ్ళకి జూలై 16 నుంచి జూలై 31 వరకు ఎలా ఉందో చూద్దాం. సో aquarius మీకు అన్నిట్లోనూ పాజిటివ్గా ఉందండి. సో ఏ ఆస్పెక్ట్లోనూ నెగిటివిటీ అయితే ఇక్కడ కనిపించట్లేదు, అన్నిట్లోనూ పాజిటివిటీ ఉంది. సో కెరీర్ గురించి వచ్చేసరికంతా మీరు చాలా గ్రోత్ని చూస్తారు. అండ్ బిజినెస్లో కూడా మీకు ప్రాఫిట్స్ చాలా ఉంటాయి. అండ్ మీ శాలరీ హైక్, మీ ప్రమోషన్స్ ఏవైనా కానీ అన్నిట్లోనూ మీకు లైక్ మీరు జాబే కాకోకుండా వేరే బిజినెస్ చేస్తున్నారు, టు ఇన్వెస్ట్ I mean ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు అని అన్నా కూడా అది మీకు ప్రాఫిటే వస్తుంది. చాలా చాలా బాగుంది. అండ్ అంతేకాదు మీకు ఆ మనీ వచ్చిన దాన్ని మీ లైక్ ఎక్కువ ప్రాఫిట్స్ ఉన్నాయి కదా, మీ ఫ్యామిలీతోటి మీ టైం స్పెండ్ చేయడము ఇలాంటివన్నీ కూడా చూపిస్తుంది ఇక్కడ. సో మీకు వచ్చిన మనీతో మీరు మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీస్తో కానీ ట్రిప్స్కి వెళ్ళడం, ఎంజాయ్ చేయడము, సో ఇలా చూపిస్తుంది. సో కెరీర్ రిలేటెడ్ అయితే చాలా చాలా బాగుంది. అండ్ మీ హెల్త్ రిలేటెడ్ కూడా చాలా మంచిగా ఉంది. హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే నాకు ఇక్కడ ఏం కనిపించట్లేదు. సో పాజిటివ్గానే ఉంది. అండ్ మీకు ఇందాక చెప్పాను కదా ట్రిప్స్ చేసే ఛాన్సెస్ ఉంది, బయటికి వెళ్ళి తిరగడం ఇవన్నీ చేయడం ఉంది కదా. సో అలా ట్రావెల్ చేసే టైంలో కొంచెం మీరు మీ హెల్త్ని కేర్ తీసుకోండి. అంటే చిన్న చిన్న మేబీ కోల్డ్, కాఫ్ ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అవి రాకుండా ఉండడానికి మీరు కొంచెం కేర్ తీసుకోండి. రిమైనింగ్ అంతా పాజిటివ్గానే ఉంది. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికి అంతా చాలా చాలా పాజిటివ్గా ఉంది. వరల్డ్ మీకు ఇందాక చెప్పాను కదా ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి మీరు ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి. సో సేమ్ ఇక్కడ కూడా అదే చూపిస్తుంది. ఎలా అంటే మీకు మీ లవర్ తోటి మీరు టైం స్పెండ్ చేయడము, మీ హ్యాపీగా లైక్ మూమెంట్స్, హ్యాపీ మూమెంట్స్ని క్రియేట్ చేసుకోవడము, సో ఇలాంటివన్నీ చూపిస్తుంది. చాలా చాలా పాజిటివ్గా ఉంది హెల్త్ రిలేటెడ్ కూడా.
మీ మధ్య ఉన్న ఏమైనా డిస్టర్బెన్సెస్ ఇలాంటివన్నీ గొడవలు కానీ ఇవన్నీ సార్ట్అవుట్ అయ్యి మీరు క్వాలిటీ టైంని స్పెండ్ చేయడం, మీ పర్సన్ తోటి హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేసుకోవడం. సో ఇలా చాలా చాలా పాజిటివ్గా అయితే ఉంది. అండ్ మీకు బ్లెస్సింగ్స్ కూడా ఏంటి అని అంటే మీరు మీ ఫినాన్షియల్ లైఫ్ని అంటే లైక్ కెరీర్ని, మీ పర్సనల్ లైఫ్ని, ప్రొఫెషనల్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా మంచిగా ఉంటారు. అండ్ చెప్పాను కదా, అన్నిట్లోనూ పాజిటివ్గా ఉందంటే ఆబ్వియస్లీ మీరు చాలా హ్యాపీగా ఉంటారు, ఇన్నర్గా హ్యాపీగా ఉంటారు. సో అదే చూపిస్తుంది ఇక్కడ కూడా. అండ్ మీకు లైక్ అడ్వైజ్ ఏంటి అని అంటే మీరు మీ దగ్గర మనీ చాలా ఉంటుంది, అట్లా అని కంప్లీట్గా మెటీరియలిస్టిక్ లైఫ్లో అయితే బతకకండి. కొంచెం ఎమోషన్స్కి కూడా వాల్యూ ఇవ్వండి. ఆబ్వియస్లీ పాజిటివ్గానే ఉంది, బట్ ఏంటంటే మరీ ఎక్కువ మెటీరియలిస్టిక్గా కాకోకుండా కొంచెం ఎమోషన్స్ ఫ్లో అయ్యేలాగైతే చూసుకోండి. పాజిటివ్గా ఉంది రిలేషన్లో అంటే మేబీ మీ పర్సన్ అడ్జస్ట్ అవ్వడం ఒక రీజన్ అవ్వచ్చు, మీరు చెప్పిన మాటలన్నీ వినడం ఒకటి రీజన్ అవ్వచ్చు, అవి కూడా అవ్వచ్చు. సో అలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి కాబట్టి సో ఎమోషనల్ రిలేటెడ్గా కొంచెం బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేసుకోండి, అదొకటి అడ్వైజ్. సో కంప్లీట్గా ఇన్ని జోడాక్ సైన్స్ ఉన్నాయి కదా 12 జోడాక్ సైన్స్లో, సో మీది ఇది ఫస్ట్ జోడాక్ సైన్, అన్నీ పాజిటివ్గానే ఉన్నాయండి, అన్ని ఆస్పెక్ట్స్లోనూ పాజిటివ్గానే ఉన్నాయి. సో బీ పాజిటివ్, మీరు మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి, మీ లవర్స్ తోటి టైం స్పెండ్ చేయండి అండ్ పాజిటివ్ మూమెంట్స్ని క్రియేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ aquarius ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. మీకు ఈ వీడియో రెజినేట్ అయితే కామెంట్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.